ఈ కథ స్వాయంభువ మన్వంతరంలోని పద్మకాలానికి చెందినది. స్కందపురాణం కాశీఖండంలో చెప్పబడిన దివోదాసు అనే మహారాజు కథ ఇది. దివోదాసు పరిపాలన ఎంత గొప్పదంటే త్రిమూర్తులు సైతం అతని ధర్మబద్ధమైన పాలనను చూసి ముగ్ధులయ్యారు. అయితే దేవతలు తమ మాట తప్పి మోసపూరితంగా అతని రాజ్యాన్ని తమ వశం చేసుకునేందుకు పన్నిన ఒక విశేషమైన కుట్రపూరిత పురాణ గాథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకానొకప్పుడు భూమిపై అనేక ఏళ్లపాటు సర్వజీవులకు భయం కలిగించే భయంకరమైన అనావృష్టి సంభవించింది. క్రూరమృగాలు, దొంగలు గ్రామాలలో విచ్చలవిడిగా తిరుగుతూ ప్రజలకు భయాన్ని కలిగించారు. ప్రజలు ఆకలికి తట్టుకోలేక దొరికిన జంతుమాంసం తింటూ మరణించసాగారు. మసూచి, కలరా వంటి భయంకరమైన వ్యాధులు ప్రబలి కోట్లాది మంది ప్రజలు మరణిస్తుంటే యమధర్మరాజు సైతం విసిగిపోయాడు. ఈ పరిస్థితిని చూసి కలత చెందిన బ్రహ్మదేవుడు స్వాయంభువ మానవ వంశంలో జన్మించిన రిపుంజయుడు అనే రాజు కాశీలో తపస్సు చేస్తుండగా దర్శనమిచ్చాడు. బ్రహ్మ ఆ రాజుని భూమిని పాలించి ఈ సమస్యను తీర్చమని ఆదేశించాడు. రిపుంజయుడి పేరును దివోదాసుగా మార్చాడు బ్రహ్మ. భూమిని పాలించడానికి దివోదాసు ఒక షరతు పెట్టాడు. దేవతలకు స్వర్గలోకం, నాగులకు పాతాళలోకం ఉండగా భూమిపై వారి సంచారాన్ని నిలిపివేయాలని కోరాడు. అంతేకాకుండా కాశీని తన రాజధానిగా చేసుకుని పరిపాలన కొనసాగిస్తానని, శివుడు కూడా కాశీని విడిచి వెళ్ళిపోవాలని షరతును బ్రహ్మదేవుడి ముందుంచాడు దివోదాసు. బ్రహ్మదేవుడు ఈ షరతుకు అంగీకరించగా పరమేశ్వరుడు తన పరివారంతో సహా మందార పర్వతానికి వెళ్ళిపోయాడు. దివోదాసు తన పరిపాలనలో పాతాళవాసులను పాతాళానికి, దేవతలను స్వర్గలోకానికి పంపించాడు. తన తపోబలంతో వర్షాలను సమృద్ధిగా కురిపించి భూమిని సస్యశ్యామలం చేశాడు. భూమిపై ప్రజలంతా సుఖసంతోషాలతో, భోగభాగ్యాలతో ఆనందంగా దివోదాసు పాలనలో గడిపారు. అతని పాలనలో ధర్మం నాలుగు పాదాలతో నడవసాగింది. కొంతకాలానికి ఒకరోజు ఒక అటవికుల పుత్రుడికి పాము కరుస్తుంది. ఆ విషంతో బాలుడు మరణిస్తాడు. మరణించిన పిల్లాడిని దివోదాసు దగ్గరకు తీసుకువచ్చి న్యాయం చేయమని, బాలుడిని బతికించమని వేడుకుంటారు అటవికులు. నాగులు, యక్షులు, పాతాళవాసులు భూమిపై నివసించడానికి అనుమతి ఇస్తే ఆ బాలుడి ప్రాణాలను తిరిగి ఇస్తామని ఒప్పందం చేసుకుని బాలుడికి ప్రాణాలు తిరిగి ఇచ్చారు. కాశీని విడిచి ఉండలేక దేవతలు బృహస్పతిని ఉపాయం సూచించమని అడిగారు. బృహస్పతి సూచనతో అగ్నిదేవుడు తన తత్వాన్ని, వాయుదేవుడు గాలిని, వరుణదేవుడు వర్షించడాన్ని మానేశారు. ఈ కపట నాటకాన్ని గ్రహించిన దివోదాసు తన యోగ విద్యతో సర్వదేవతారూపుడై రాజ్యాన్ని యథావిధిగా పరిపాలించసాగాడు.
అనంతరం శివుడు దివోదాసుని ధర్మ విముఖుడిని చేయమని సూర్యుడిని, బ్రహ్మదేవుడిని, యోగినీ స్త్రీలను, ప్రమదగణాలను కాశీకి పంపాడు. అందరూ ప్రయత్నం చేసినా ఎవరూ దివోదాసు రాజ్యంలో ఎలాంటి అలజడులు సృష్టించలేకపోయారు. అంతేకాకుండా వారు కాశీ నగరాన్ని విడిచి వెళ్లలేక అక్కడే వైద్యులుగా, పిల్లలుగా, తోటమాలీలుగా జీవించసాగారు. శంకరుడు బ్రహ్మతో ఇలా అన్నాడు: కాశీయందు నాకు ప్రేమ తగ్గడం లేదు. నీవు వెంటనే కాశీకి వెళ్ళి దివోదాసుని పదవి నుండి తొలగించి కాశీకి నాకు దారి కలిగించు. బ్రహ్మ కూడా కాశీ రాజ్యాన్ని, రాజు పరిపాలన విధానాన్ని చూసి ముగ్ధుడై అక్కడే ఉండిపోయాడు. శివుడు ఇలా అనెను: కాశీ యొక్క అందం అలాంటిది, ఎవరూ విడిచి రాలేరు. కాశీ అని 3 సార్లు అన్న సర్వం పవిత్రం అవును. కాశీ ఎవరి హృదయంలో ఉంటుందో వారి హృదయం నా ఆవాసం. అందుకేనేమో ఎంతోమంది భక్తులు తమ చివరి రోజుల్లో కాశీకి వెళ్లి అక్కడే మోక్షం పొందాలని ఆశిస్తారు. కాశీనగర మహత్తు అలాంటిది. మన పెద్దలు కూడా కాశీకి వెళ్ళొద్దు అని చెప్పడంలో ఓ గాఢమైన అర్థం ఉంది. కాశీ మాయలో పడితే మళ్లీ ఇంటికి తిరిగి రాలేమని అంటుంటారు. ఆ శివుడి మనసునే తనవైపు లాక్కున్న కాశీకి ఇక మనమెంత? శివుడికి కాశీ మీద చింత ఇంకా తగ్గలేదు. అప్పుడు vinayaka ఆ పనికి పూనుకొని బ్రాహ్మణ రూపంలో కాశీకి వచ్చాడు. vinayaka కాశీవాసులకు జ్యోతిష్యం, భవిష్యత్ ఫలాలు చెప్పసాగాడు. మాయ vinayaka రాత్రిళ్లు ప్రజలకు స్వప్నాలు కలిగించి ఉదయం స్వప్నాల ఫలాలు వివరించేవాడు. ఈ విషయం తెలుసుకున్న దివోదాసు vinayaka దర్శనానికి వెళ్తాడు. vinayaka తో దివోదాసు తన చింతను వెలిబుచ్చాడు. నా రాజ్యం సంపన్నమైనది. నా రాజ్యంలో ప్రజలు ఆనందంగా, ఆరోగ్యంగా, సుసంపన్నంగా ఉన్నారు. నేను అన్ని భోగభాగ్యాలను అనుభవించాను. కాని నా మనసుకు ప్రశాంతత లేదు. దీనికి మార్గం చూపించమని దివోదాసు vinayaka ణ్ణి ప్రార్థిస్తాడు. ఈ రోజు నుండి 18వ రోజున నీకోసం ఒక బ్రాహ్మణుడు వస్తాడని, అతను చెప్పినట్లు చేస్తే మంచి జరుగుతుందని vinayaka చెప్పాడు. ఆ 18 రోజుల తర్వాత vinayaka విష్ణువు లక్ష్మీదేవి సమేతంగా గరుడునితో బ్రాహ్మణుని వేషంలో కాశీకి వచ్చి దివోదాసుని కలుసుకుంటారు. దివోదాసు తాను మనశ్శాంతి కోల్పోయానని, తనకు పునర్జన్మ లేకుండా మోక్షమార్గం చూపించమని వేడుకుంటాడు. ఆ బ్రాహ్మణుడు శివలింగం ప్రతిష్ఠిస్తే మనశ్శాంతి, మోక్ష మార్గం లభిస్తుంది అని చెప్పి వెళ్ళిపోతారు. వెళ్లే దారిలో ఆ విష్ణువు సైతం కాశీనగరాన్ని చూసి ముగ్ధుడవుతాడు. మందార పర్వతంపైన శివుడు ఎవరు చేయలేని పనిని vinayaka చేశాడు అని ఎంతో ఆనందించి, విఘ్నకారకునికి జయం, గజముఖునికి జయం, సర్వగణాధీశునికి జయం, నాచే చెప్పబడే ఈ స్తోత్రాన్ని ఎవరైతే పఠిస్తారో వారికి అన్ని కార్యాలు సఫలమవుతాయి, విఘ్నాలు తొలగిపోతాయి అని చెప్పాడు.
ఇలా కాశీనగరానికి వినాయకుడిని రక్షకునిగా నియమించి 56 విధముల గణపతిని కాశీ అంతటా ప్రతిష్ఠించారు. దివోదాసు తన కుమారుడికి పట్టాభిషేకం చేయించి కాశీకి వెళ్లి అక్కడ తన సంపద మొత్తంతో శివాలయం కట్టించి లింగ ప్రతిష్ఠ చేసి పూజించాడు. శివుడు ప్రత్యక్షమై దివోదాసుడికి మోక్షం ప్రసాదించి లింగంలో లీనమయ్యాడు. దివోదాసు ప్రతిష్ఠించిన ఆ లింగమే అనంతర కాలంలో దివోదేశ్వర లింగంగా ప్రసిద్ధి చెందింది. ఋగ్వేదంలో కూడా దివోదాసు ప్రస్తావన ఉంది. ఋగ్వేదంలో చెప్పబడిన దాని ప్రకారం దివోదాసు రాజ్యంపై హైహయ వంశ రాజులు దాడి చేసినప్పుడు ఇంద్రదేవుడు మరియు అగ్నిదేవుడు దివోదాసుకు సహాయం చేసి యుద్ధంలో గెలిపించారు. ఇది దేవతలు సైతం దివోదాసును ఎంతగా అభిమానించారో, అతని ధర్మబద్ధమైన పాలనను ఎంతగా ఆమోదించారో స్పష్టం చేస్తుంది. కాశీనగరం కేవలం ఒక పుణ్యక్షేత్రం కాదు, అది ఆధ్యాత్మిక శక్తికి, మోక్షానికి ప్రతీక. శివుడికి అత్యంత ప్రియమైన ఈ నగరంలో అడుగుపెడితే దాని మహిమ, పవిత్రత మనసును పూర్తిగా ఆవహించేస్తాయి. ప్రపంచ బంధాల నుంచి విడిపడి ఆధ్యాత్మిక మార్గంలో లీనం కావాలనే తపనను కలిగిస్తుంది. అందుకే ఒకసారి కాశీని దర్శిస్తే అక్కడే ఉండిపోవాలని, ఆ పరమేశ్వరుడి చెంతనే జీవితాన్ని ముగించాలని చాలామంది భక్తులు కోరుకుంటారు. ఈ నగరంపై శివుడికి ఉన్న అపారమైన ప్రేమ దాని మహిమను తెలియజేస్తుంది. కాశీ అంటే కేవలం ఒక ప్రదేశం కాదు, అది భక్తుల హృదయాల్లో నిలిచిపోయే ఒక అనుభూతి.